నమస్కారం అందరికీ. ముందుగా మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనం స్వేచ్ఛను, త్యాగాన్ని, దేశభక్తిని గుర్తు చేసుకునే రోజు. ఇక ఇప్పుడు మిథున ఇంట్లో వరలక్ష్మి వ్రతం జరుగుతుంది. పంతులు గారు అయితే వ్రతం చేసేవారిని పీటల మీద కూర్చోమంటారు. మిథున కూర్చుంటుంది. పంతులు గారు అబ్బాయి ఏడమ్మా అంటాడు. అప్పుడు అందరూ దేవా ఎక్కడా, ఎక్కడికి వెళ్ళాడని అందరూ పిలుస్తుంటారు. ఎక్కడా కనిపించడు. మిథున అత్తయ్య గారు మిథున ఒకసారి ఫోన్ చేసి ఎక్కడున్నాడో కనుక్కోమ్మా అంటుంది. మిథున ఫోన్ చేస్తుంది కానీ దేవా లిఫ్ట్ చేయడు. లలిత గారైతే ఇల్లంతా వెతుకుతుంది. దేవా ఎక్కడా కనిపించలేదు. ఇల్లంతా వెతికాను అంటుంది. హా అందుకే అంటారు హార్స్ని చెరువు దాకా తీసుకెళ్ళొచ్చు కానీ వాటర్ తాగించలేము అని సూర్యకాంతం అంటుంది. దేవా అమ్మగారు కాంతం ఏం మాట్లాడుతున్నావ్ అంటుంది. కాంతం ఓర్ని అమ్మమ్మో తెలుగులో ఇంత పాపులర్ సామెత చెప్పిన తర్వాత కూడా ఇంకా అర్థం కాకపోవడం ఏంటి నా బొంద. దేవా ఏదో మొక్కుబడికి ఇక్కడికి వచ్చాడు కానీ మిథునని భార్యగా అంగీకరించడం అసలు ఇష్టమే లేదు అంటుంది. ఇక్కడ మిథున చెల్లి అయితే సూసైడ్ చేసుకుండగా దేవా వచ్చి చేయి పట్టి లాగి చెంప మీద కొడతాడు. ఇలా అంటాడు, ఏదైనా సమస్య రాగానే చావు ఒక్కటే పరిష్కారం అనుకుంటే ఈ లోకంలో రాళ్ళు పుట్టలు చెట్లు తప్ప మనుషులు ఎవరూ ఉండరు. నీ ప్రాణం నీదే కావచ్చు కానీ నీ ఊపిరి మాత్రం నిన్ను కన్నవాళ్ళది, నిన్ను ప్రాణంగా ప్రేమించే మీ అక్కది. నువ్వు ఇలా ప్రాణాలు తీసుకుంటే మీ వాళ్ళు ప్రాణాలతో ఉంటారా అంటాడు. అలంకృత తెలుసు బావా, తట్టుకోలేరని, కోలుకోలేని బ్రతకలేరని నాకు తెలుసు. కానీ నా వాళ్ళందరినీ మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోవాలని ఆ దేవుడు నా తలరాత ఇలా రాశాడు. చచ్చిపోవడం తప్ప నేనేం చేయలేను అని ఏడుస్తుంది. దేవా ఏమైంది అని అడుగుతాడు. నిన్నే ఏమైంది అంటాడు. చెప్పుకోలేను బావా, నా బాధని పరిస్థితిని ఎవరికీ చెప్పుకోలేను అని అంటుంది. ఇదే మీ బ్రదరో ఇంకెవరో అయ్యుంటే ఇలానే అంటావా? చూడు మనకు ఏదైనా కష్టం రాగానే మొదట మనకు గుర్తుకు రావాల్సింది చావే కాదు, మనల్ని ఆ కష్టం నుంచి దాటించే మన అనే వాళ్ళు వాళ్ళు. నన్ను నిజంగా మీ కుటుంబంలో ఒకడిని అనుకుంటే నిన్ను చావు దాకా తీసుకొచ్చిన ఆ సమస్య ఏంటో చెప్పు. ఈ జన్మలో మరోసారి నీ దాకా రాకుండా ఆ సమస్యని చంపేస్తాను. ఏమైంది చెప్పు అంటాడు. బాగా తెలిసిన ఫ్రెండ్ బర్త్డే పార్టీకి రమ్మని పిలిస్తే వెళ్ళాను. కానీ వాడు నన్ను మోసం చేసి నా వీడియోలు ఫోన్లో రికార్డ్ చేశాడు. హాఫ్ అన్ అవర్లో గెస్ట్ హౌస్కి రావాలని, లేదంటే మీడియాలో సోషల్ మీడియాలో నా వీడియోస్ పెడతానని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అని చెప్తుంది. దేవా ఎవడు వాడు, ఎక్కడ ఉంటాడు అని ఇద్దరు కలిసి వాడి ఇంటికి అయితే వెళ్తారు. పూజ దగ్గర కాంతం అన్న మాటలకి లలిత గారు కాంతం ఎందుకలా అర్థపర్థం లేకుండా ఏదేదో మాట్లాడుతున్నావు అంటుంది. త్రిపుర ఆవిడ మాట్లాడిన దాంట్లో తప్పేముంది అత్తయ్య? సరిగ్గా పూజ టైంకి దేవా ఇక్కడ లేడు అంటే ఏంటి అర్థం?
లలిత దేవా ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటాడు. వస్తాడు. మీరు ఏదేదో ఊహించుకోకండి. సరే ఎంతసేపు ఎదురుచూస్తారో చూడండి. చివరికి ఏడుపే మిగులుతుంది. లలిత ఇలా అంటుంది. త్రిపుర నువ్వు ఇంకా మాట్లాడటం ఆపు అంటుంది. హరివర్ధన్ త్రిపుర ఏంటిది అంతా? ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఈ ఇంట్లో వ్రతం జరిపించడమే నాకు ఇష్టం లేదు. దానికి తోడు ఈ నాన్సెన్స్ అంతా ఛ అని కోపంతో వెళ్ళిపోతాడు. లలిత మిథున మీ ఇద్దరి చేతుల మీదుగా ఈ వ్రతం చేపిస్తే మీ కాపురంలో ఏమైనా అరిష్టాలు ఉంటే తొలగిపోయి నువ్వు దేవా నూరేళ్లు కలిసిమెలిసి అన్యోన్యంగా ఉంటారని అనుకున్నాను. కానీ అల్లుడు ఏంటమ్మా ఇలా చేశాడు అంటుంది. మిథున నాకు అదే అర్థం కావడం లేదమ్మా. కానీ దేవా వ్రతాన్ని తప్పించుకొని మొహం చాటేసే మనిషి కాదు. తను ఖచ్చితంగా వస్తాడు అని అమ్మవారిని కోరుకుంటుంది. విక్రమ్ దగ్గరికి అయితే మిథున సిస్టర్ వెళ్తుంది. తన మీద చేయి వేసి డోర్ వేస్తుండగా విక్రమ్, దేవా అయితే విక్రమ్ని కొట్టేస్తాడు. విక్రమ్ రేయ్ నేను ఎవరో తెలుసా మినిస్టర్ కొడుకుని అంటాడు. రేయ్ నువ్వు మినిస్టర్ కొడుకు అయితే నీకు ఇలాంటి చెత్త పనులు చేయటానికి పర్మిషన్ ఎవరిచ్చారు అని విక్రమ్ని తంతాడు. తను ఫోన్ తీసుకొని అన్నీ అలంకృత వీడియోస్ అన్నీ డిలీట్ చేస్తాడు. అలంకృత పద వెళ్దాం. ఈ విషయం గురించి ఇంట్లో చెప్పకు అంటాడు. పూజ దగ్గర అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. పూజారి గారు అమ్మ వ్రతానికి టైం అవుతుంది అంటాడు. త్రిపుర పూజారి గారు వ్రతానికి టైం అయినా టైం దాటిపోయినా ఆఖరి ముహూర్తం వచ్చినా కూడా అతగాడు రాడు. పూజ జరగదు. ఇంకా సర్దుకుని ఎవరి దారిన వారు వెళ్ళిపోవడం మంచిది. మిథున లేదు ముహూర్తం టైం కల్లా దేవా వస్తాడు. అక్షింతలు వేసి నన్ను ఆశీర్వదిస్తాడు. ఆ నమ్మకం నాకు ఉంది అంటుంది. త్రిపుర చెప్తే వెళ్ళిన వారి గురించి చూస్తే నమ్మకం ఉంటుంది. చెప్పకు చెప్పా పెట్టకుండా చెక్కేసిన వాడు వస్తాడని ఎదురు చూడటం అమాయకత్వం అంటుంది. అలా వచ్చేవాడే అయితే వచ్చి నీకు అక్షింతలు వేసి ఆశీర్వదించేవాడైతే నువ్వు ఇన్నిసార్లు ఫోన్ చేసినా ఎందుకు లిఫ్ట్ చేయడం లేదు? నా భర్తతో కలిసి వరలక్ష్మి వరలక్ష్మి వ్రతం చేసుకుంటాను. ఆ ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో మా మూడు ముళ్ళ బంధం బలమైన నూరేళ్ల ప్రయాణంగా మారుతుంది అని చెప్పావు కదా. కానీ ఇప్పటికైనా నీకు ఇప్పటికైనా కళ్ళు తెరుచుకున్నాయా? పూజ టైం వరకు ఉండి సరిగ్గా పూజ టైంకే వెళ్ళిపోయాడంటే నిన్ను భార్యగా అతడు అంగీకరించడం లేదు. నాకు తెలిసి నిన్ను వదిలించుకోవడం కోసమే అతను ఇక్కడికి వచ్చాడు. అంతే తప్ప నీ మీద ప్రేమతో కాదు. ఇప్పటికైనా తెలుసుకో. ఇంకా ఇక్కడే ఉన్నారేంటి? పిలవని పేరంటానికి ఒక్కపొద్దు అని జరగని వ్రతానికి ఎగేసుకుంటూ వచ్చారు. బయలుదేరండి, నడవండి అని దేవా వాళ్ళ అమ్మగారిని వెళ్ళిపోమంటుంది త్రిపుర. వాళ్ళు వెళ్ళిపో వాళ్ళు వెళ్తుండగా దేవా అయితే వస్తాడు. దేవా ఎక్కడికి వెళ్ళిపోయావు?
ఎక్కడికి వెళ్ళిపోయావురా అని దేవా అమ్మగారు అయితే అడుగుతుంటారు. ఒక ఇంపార్టెంట్ పని మీద వెళ్ళానమ్మా అంటాడు. దేవా వదిన వ్రతం ఉండి ఎక్కడికి వెళ్ళిపోయావో అని మేము అందరం ఎంత టెన్షన్ పడుతున్నామో తెలుసా? ఎవరికన్నా చెప్పి వెళ్ళొచ్చు కదా అంటుంది. చెప్పి వెళ్ళే అంత టైం లేదు వదిన, సడన్గా వెళ్ళాల్సి వచ్చింది. లలిత ఫోన్ తీసి ఆ విషయం చెప్పి ఉంటే మేము కాస్త ప్రశాంతంగా ఉండేవాళ్ళం కదా అంటుంది. ఫోన్ తీసుకెళ్ ఫోన్ తీసుకెళ్ళలేదండి, ఇంట్లోనే మర్చిపోయి వెళ్ళాను అంటాడు దేవా. మిథున అయితే దేవా పూజకి టైం అవుతుంది రా అని ఇద్దరం కలిసి పూజ చేస్తారు. లలిత అందరూ ఉన్నారు, అలంకృత ఏదమ్మా అంటుంది. ఇక్కడే ఉన్నానమ్మా అని వచ్చి పూజలో కూర్చుంటుంది అలంకృత. దేవ మిథున అయితే చాలా ఆనందంగా వరలక్ష్మి వ్రతం పూజ అయితే చేసుకుంటారు. పోలీసులు వస్తారు దేవాని అరెస్టు చేయడానికి. ఇంతకుముందు మినిస్టర్ గారి అబ్బాయిని మీద దాడి చేశాడు అని చెప్తారు. హరివర్ధన్ దేవా మీద చేయి చేసుకుంటాడు. నువ్వు ఇంకా మా ఇంట్లో ఉండడానికి వీల్లేదని చెప్పేసి ఇంట్లో నుండి బయటకు గెంటేస్తాడు. ఇదండి ఈరోజు ఎపిసోడ్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.